విశాఖపట్నంలో పారిశ్రామిక అభివృద్ధికి గట్టి పునాది వేయడమే లక్ష్యంగా జిల్లా కలెక్టర్ ఎంఎన్ Harendra Prasad కీలక సూచనలు చేశారు. పారిశ్రామిక ఔత్సాహికులు ముందుకు వచ్చేందుకు ప్రోత్సాహక వాతావరణం కల్పించేందుకు అన్ని శాఖల అధికారులు సంపూర్ణ సహకారం అందించాలని ఆయన ఆదేశించారు. గురువారం కలెక్టరేట్ సమావేశం మందిరంలో నిర్వహించిన జిల్లా ఇండస్ట్రియల్ ఎగుమతి ప్రోత్సాహక కమిటీ సమావేశంలో ఆయన పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఇప్పటికే నడుస్తున్న పారిశ్రామిక కేంద్రాల్లో ఎదురవుతున్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని, అక్కడి పారిశ్రామిక యూనిట్ల నుంచి వచ్చిన వినతులకు వెంటనే స్పందించాలని అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక ప్రణాళిక నేపథ్యంలో పారిశ్రామిక రంగం మరింత అభివృద్ధి చెందేలా ఔత్సాహికులు, అధికారులు కలిసి ముందుకెళ్లాలని సూచించారు. గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలుపై సమీక్ష జరిపిన కలెక్టరేట్ ప్రస్తుత సమావేశంలో వాటిపై స్పష్టతను కోరారు. పరిశ్రమలు నెలకొల్పే దిశగా విశాఖపట్నం వేగంగా ముందడుగు వేస్తుండగా జిల్లా యంత్రాంగం కూడా అదే వేగంతో స్పందించవలసిన అవసరం ఉందని కలెక్టర్ స్పష్టం చేశారు.